Hi guys, this is my first long video and ఈ వీడియో చూసిన తర్వాత ఏదైనా తప్పులు ఉంటే కనుక దయచేసి నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. అండ్ అలాగే నన్ను క్షమించి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. And thank you so much and let's get into the video.
Car మీద వెళ్ళి అంత బడ్జెట్ లేదు, సో నడుచుకుంటూనే వెళ్దాం. పక్కనే మాల్, ఎంత దూరం కాదు, జస్ట్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఓకేనా?
మనమైతే మాల్ దగ్గరికి వచ్చేసాం చూడండి. దీని పేరు వచ్చేసి క్యారీ ఫోర్ చూడండి, చూడొచ్చు మీరు.
వచ్చాం మనం, కానీ ఇక్కడికి వచ్చే వరకు బాగానే ఉంది. వచ్చిన తర్వాత కొంచెం
సార్ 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 ఏంటి సార్ అది? Wait wait.
Tension టెన్షన్గా అనిపిస్తుంది. పర్లేదు, let's do it. స్టార్టింగ్లో స్టార్టింగ్లో మనకు అవసరమైన ఏమి ఉండవు, సో స్ట్రైట్గా వెనక్కి వెళ్దాం. అక్కడ కొంచెం ఆక్వర్డ్గా ఉంది, బట్ పర్వాలేదు మీకోసం వచ్చేసా.
వచ్చేసా, కంగారు పడకండి.
అందరూ వెయిట్ చేసేది వీటి కోసమే, ఆఫర్లో ఎప్పుడు పెడతారా అని చెప్పి ఆఫర్లో పెట్టాడు చూడండి వెనకాల. సో let's watch అసలు ఏమున్నాయి ఏంటి, మనం ఏమైనా తీసుకోగలిగేలా ఉన్నాయా అని చెప్పి చూద్దాం. ఫస్ట్ నేను అనవసరంగా ఈ ఆఫర్లు చూసి కొంచెం ఎక్కువ ఫీల్ అయ్యాను, బట్ క్వాలిటీ బాగాలేదు బట్టలు. So I didn't take anything. So let's explore some things. ఇక్కడ చూడండి, మన లేడీస్ వచ్చారంటే డబ్బాల కోసం కొట్టుకుంటారు కదా మన వాళ్ళు ఇండియాలోని, ఐస్ క్రీమ్ కప్పులు వీటి కోసం. అలాంటి వాళ్ళని కనుక ఇక్కడ తీసుకొచ్చామనుకోండి, సగం మాల్గా ఖాళీ అయిపోద్ది. ఫస్ట్ వచ్చిన వెంటనే మన ఇండియా, ఎస్పెషల్లీ మన ఇండియా ఆంధ్ర తెలంగాణలో ఉన్న లేడీస్ అయితే కనుక ఫస్ట్ ముందు అందులో మా అమ్మ కూడా ఉంటుంది. డబ్బాలు చూసారనుకోండి, ఫస్ట్ డబ్బాలు, ఏ డబ్బాలు వదిలిపెట్టరు. అందులో
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మా అమ్మ దాంట్లో కారం వేసుకుంటానంటది, దాంట్లో పసుపు వేసుకుంటానంటది, దాంట్లో ఉప్పు వేసుకుంటానంటది. నిజంగానే ఇండియన్ లేడీస్ అయితే మాత్రం చాలా క్రేజీగా ఉంటారు. ఇక్కడికి వచ్చి కొంతమంది అయితే మారిపోయి కొంచెం ఏదో చెప్తారు, కానీ అందరూ అలాంటి వాళ్ళే లేడీస్, డబ్బాల కోసం గొడవ పడతారు. ఇక్కడ చూడండి, స్పూన్లు కప్పులు అన్నీ లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి. మనం ఏం కొనుక్కుంటాం ఇందులోంచి? So let's go somewhere.
अभी मजा आएगा ना भिड़ो।
చూడండి వెనకాల కనిపిస్తున్నాయా? ఇవి వచ్చేసి కువైట్ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారనమాట, చాలా కాస్ట్లీ. అండ్ ఒక్కోటి వచ్చేసి ఇంచుమించులో నేను చూసినంత వరకు ఇది అయితే పన్నెండు దినార్లు అంట ఒక్కటి. ఒక నైటీలా ఉందయ్యా, ఏమీ లేదు ఇక్కడ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే.
ఒక లేడీస్ నైటీ వేసుకుంటారు కదా సేమ్ అది తప్ప ఇంకేమీ లేదు అందులో. పొడుగ్గా తెల్ల నైటీ పన్నెండు దినార్లు అంట. పన్నెండు దినార్లు అంటే ఇంచుమించులో మన ఇండియన్ మనీలో త్రీ థౌజండ్ పైన అనుకుంటా. మనకి ఎందుకు ఇవన్నీ? సో నెతుక్కుందాం, మళ్ళీ మళ్ళీ నెతుకుదాం, దొరకకపోతే మళ్ళీ మళ్ళీ నెతుకుదాం. ఓకే, సో నెతికాను, అక్కడ కూడా నాకు ఏమనిపించలే. సో ఏదైనా నచ్చితేనే కదా కొనుక్కోగలం. సో కిందకి వెళ్దాం, కింద ఫ్లోర్లో ఏమైనా దొరుకుతుందేమో. కింద నాకు తెలిసినంత వరకు ఫుడ్ మొత్తం, ఫుడ్కి సంబంధించిన మొత్తం అన్నీ ఉంటాయి. So let's watch what we have, what we get. And నేనైతే వచ్చేసాను కిందకి. ఎటు చూసినా ఫ్రూట్స్, ఫుడ్ తప్ప వేరే ఏమీ కనిపించట్లేదు నాకు. నేను వేరే ఏదైనా అట్లీస్ట్ ట్రై చేద్దాం అన్నా కూడా ఏమీ లేవు ఇక్కడ. చూడండి ఇటు సైడ్, ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ ఫ్రూట్స్ ఉన్నాయి మొత్తం. ఇవేవో ఫ్రూట్స్ అంట, మనకు అంతలా తెలీదు. ఇటు సైడ్ చూడండి, ఫ్రూట్స్ ఏం తింటాం అబ్బా, ఫ్రూట్స్ డ్రింక్స్ ఇవేనా? ఇంక కొత్తగా కొత్త కొత్తదనం కోరుకుంటున్నాం మనం, కొత్తదనం. నేను వీడియో తీస్తుంటే అందరూ నన్ను ఆక్వర్డ్గా చూస్తున్నారు, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. But I'm trying my level best because this my first time, మీకు కూడా చెప్పాను ఆల్రెడీ. And let's go. ఇక్కడ చూడండి, వచ్చా కిడ్స్ ఫేవరెట్ రో ఇది మొత్తం. కిడ్స్ ఇక్కడికి వచ్చారు అంటే నిజంగా వదిలిపెట్టరు. నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి, ఒకరిని చూపిస్తాను చూడండి. అండ్ కొనిపెట్టేదాకా వదలట్లేదు ఆడు అసలు. చూడండి, ఆ పాప అయితే మాత్రం వాళ్ళ డాడీని కుడేసిలా ఉంది కొంతసేపు అయితేనే, బాగా కొనివ్వట్లేదని. నేను వాళ్ళని వీడియో తీసానని వాళ్ళకి తెలిసిందంటే కనుక ఖచ్చితంగా నన్ను ఇక్కడ పెట్టి చంపేస్తారు. ఏవి టైల్స్ ఏదో ఒకటి తవ్వి అందులో పెట్టేస్తాను నన్ను. సో
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
నేను ఎక్కువసేపు తీయలేదు వాళ్ళని. సో చూద్దాం, చూడండి, అంత మొత్తం ఇండియాలో దొరికి ప్రతి చాక్లెట్, ప్రతి చాక్లెట్ ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఎవ్రీథింగ్ మీరు చిన్న చిన్న ఇంకా ఇండియాలో మనం అక్కడక్కడ చూసి ఉండం, అవి కూడా దొరుకుతాయి అన్నమాట. చిన్న చిన్న ఏ చిన్న చిన్న చాక్లెట్స్, రకరకాల రకరకాల వీళ్ళకి ఫు ఫుడ్కి సంబంధించిన దాంట్లో ఎస్పెషల్లీ చాక్లెట్స్ నిజంగానే ఇండియాలో కూడా నేను ఇన్ని బ్రాండ్స్ చూడలేదు. ఇన్ని బ్రాండ్స్ అంటే అన్ని బ్రాండ్స్ మనకు తెలిసినంత వరకు అన్ని డైరీ మిల్క్, కిట్ క్యాట్, స్నిక్కర్స్ అంతే మనకు తెలిసి మనం చూసేంత వరకు. అండ్ ఇక్కడ చూస్తే నిజంగానే ఇది వచ్చేసి ఇంకొక రో అనమాట. చూడండి ఎంతెంత కాస్ట్లీ ఉన్నాయో చాక్లెట్స్. మూడు దినార్లు మూడు వందల ముప్పై పిల్స్ అంట. ఏముందో మరి ఇందులో బంగారంగానే పెట్టారేమో చూడండి. ఇటు పక్క చూడండి మెంటోస్ మెంటోస్ మెంటోస్. ఈ చాక్లెట్లు ఏంటో అసలు ఇవన్నీ ఎందుకు ఇన్ని ఎందుకు. హే మన ఫేవరెట్, మన అందరు మన వాళ్ళందరూ ఎక్కువగా తినే చాక్లెట్స్ డైరీ మిల్క్. ఇది వచ్చి హ్యాజల్ నట్, ఇది వచ్చేసి ఫ్రూట్ అండ్ నట్. మనం ఇంకా చాక్లెట్లు గీక్లెట్లు సరిపెట్టేద్దాం. అసలు ఇంకా మనకి ఏం కావాలనేది వెతుక్కుందాం, ఎందుకంటే మనం అసలు వచ్చిన పని ఏదైనా షాపింగ్ చేద్దామని కదా. So let's watch and let's explore. చూద్దాం. ఇక్కడ చూడండి, మనం తినే కాస్ట్లో మనకు దొరికే కాస్ట్, పిసినారోళ్ళం కదా, మనకు దొరికే కాస్ట్లో ఐస్ క్రీమ్స్ ఉన్నాయన్నమాట. ఇందులోంచి ఒక ఏదైనా ఐస్ క్రీమ్ తీసుకుందాం. గైస్ చూడండి ఇక్కడ తింటారబ్బా నాన్ వెజ్. ఎంత నాన్ వెజ్ అంటే ఇదంతా మొత్తం frozen chicken, mutton, beef and beef balls, mutton balls ఇవన్నీ చూడండి. ఇవన్నీ పైన ఇందులో కూడా పెట్టి ఉంచారు వీళ్ళు. ఎంత ఎలా తింటారంటే నాన్ వెజ్ మొత్తం నాన్ వెజ్. ఇదంతా ఈ సెక్షన్ మొత్తం నాన్ వెజ్ ఉంది చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ హమూర్ అంటారు, హమూర్ కువైట్ వాళ్ళు తింటారు ఇది ఎక్కువ చూడండి. ఇవి వచ్చేసి చేపలు. ఓకే, ఇది వచ్చేసి ఫ్రోజన్ చికెన్ లెగ్ పీస్లు ఇవన్నీ మొత్తం. ఇది వచ్చేసి పీసెస్ అనమాట. ఏం చికెన్ రా బాబు ఇదంతా, chicken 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 chicken. ఎక్కడ చూసినా చూసి చూసి తిని తిని చిరాకు కూడా వస్తుంది. ఇవి మా రెస్టారెంట్లో అయితే బోల్డ్ వండుకొని తిని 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 నేను బాగా టైర్డ్ అయిపోయినాయి. సో అందుకే మనం ఏమీ కొన్నాం ఎప్పుడు వచ్చినా. ఇప్పుడే ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ. ఒక కువైట్ ఆవిడ, ముసలావిడ అని మంచి అనమాట. ఆవిడ నా వెనకాల నుంచి వచ్చిందనమాట. నేను చూస్తున్నాను, ఈవిడ ఏం రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటని చెప్పి ఫస్ట్ స్మైల్ ఇచ్చింది. స్మైల్ ఇచ్చింది కదా అని చెప్పి నేను వీడియో కంటిన్యూ చేసి తీస్తుంటే ఆవిడ ఈలోపు ఒక్కసారి ఇలా లుక్ ఇచ్చింది. సర్లే అని చెప్పి వీడియో పాజ్ చేసి పెట్టాను నేను. పాజ్ చేసిన తర్వాత వెనకాల నుంచి అనమాట వెళ్తూ వెళ్తూ నన్ను ఇలా కొట్టేసి వెనకాల నుంచి మై సవి వీడియో అని చెప్పి వెళ్ళిపోయింది అనమాట. సో my సవి అంటే అది అరబిక్లో వీడియో తీయొద్దు అలా అని చెప్పి. సో అదేదో డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఫస్ట్ స్మైల్ ఇవ్వడం ఎందుకు, ఇవన్నీ ఇవ్వడం ఎందుకు, ఏదో లైన్ వేస్తారు కదా, ఆ విధంగా స్మైల్ ఇచ్చి చూసి వెళ్ళిపోయింది. సో నేను ఆ వీడియో పెట్టట్లేదు, అది అది కట్ చేసి పెట్టాను, సరేనా. సో చూసేద్దాం చూడండి. ఎగ్స్, अंडा, हिंदी में अंडा कहता है इसको.
చూడండి, నిజంగా ఈ కోళ్ళు పెట్టినాయా లేకపోతే మనుషులు పెట్టారా, ఇన్ని ఉన్నాయేంట్రా బాబు. చూడండి, పెద్ద కోళ్ళ ఫామే ఉన్నట్టుంది. చూడండి, ఇవి వచ్చేసి రెడ్ ఎగ్స్, అవి వచ్చేసి వైట్ ఎగ్స్ అనమాట. చూడండి, మొత్తం అన్నీ ఎగ్సే. ఈ రో రో మొత్తం ఎగ్సే ఉన్నట్టున్నాయి చూడండి. మళ్ళీ ఇక్కడికి వచ్చారా ఈ చికెన్, ఈ చికెన్ని చూసి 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 నిజంగా నాకు తీసి ఎక్కడైనా పడేయాలనిపిస్తుంది నిజంగానే. అంత దారుణంగా ఎక్కడ పడితే అక్కడ చికెన్ చికెన్ చికెన్. ఏం తింటారయ్యా బాబు చికెన్ చికెన్ చికెన్. ఇక్కడికి వచ్చి చూసారా మటన్ కీమా. మీకు డైరెక్ట్గా కనపడడం కోసం బ్యాక్ కెమెరా పెడతాను. ఇవన్నీ వచ్చేసి మటన్ కీమా. నాకు తెలిసినంత వరకు బీఫ్ లేనట్టుంది ఇందులో. బస్ అబ్ మటన్ కీమా
Beef.
ఏ బీఫ్
Brazil beef.
నాకు అది ఏంటో తెలియట్లేదని చెప్పి అతను వచ్చి చెప్తున్నాడు అనమాట. ఇది మటన్ కాదు, ఈ పక్కన ఉన్నది బీఫ్ అని చెప్పి రెండు మిక్స్ చేసి పెట్టారని చెప్పి చెప్తున్నాడు అనమాట. అతను అంత అయిపోయిన తర్వాత నేను thanks అని చెప్పిన తర్వాత హాయ్ అని చెప్పమన్నాను. హాయ్ అని చెప్పమంటే తర్వాత వెనకాల నుంచి వస్తాడు చూడండి. హాయ్ అని చెప్పిన తర్వాత నవ్వు నవ్వుకుంటా హాయ్ అని చెప్పుకుని వెళ్ళిపోయాడు.
చూసారా, మనకి హాయ్ కూడా చెప్తున్నాడు. మనం జస్ట్ పనిచేసే వాళ్ళు ఉన్నారు, బట్ ఎక్కువ పట్టించుకోవట్లేదు మనల్ని. సో అలా అలా పట్టించుకోకపోవడమే మనకు కూడా కావాలి. ఎందుకంటే కొంచెం ప్రైవసీ దొరుకుతుంది. ఏదైనా కొంచెం ఏదైనా కొనుక్కోవాలన్నప్పుడు అక్కడికి వచ్చేసి మీకు ఏం కావాలి ఏం కావాలని ఇబ్బంది పెట్టారనుకోండి, కొనుక్కునేది కూడా ఎవడో కొనుక్కోడు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే కొనుక్కునే వాడికి నచ్చి నచ్చకుండా కొంతమందికి ఉండదు కదా. సో కొనుక్కోవాలంటే కొంచెం ప్రైవసీ ఇవ్వాలి. అతను కొంచెం చెప్పి మనకి ఏదైనా అర్థమవుతుంది. హిందీ రాదనుకున్నాను నాకు, సో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. అతను ఇంగ్లీష్ నాకంటే దారుణంగా ఉంది. సో నేను నవ్వుకున్నా లోపల, పర్లేదు. బట్ లాస్ట్లో హాయ్ చెప్పాడు కదా, హాయ్.
ఈడెవడో చూడండి, నేపాలి వాడు అంటే ఈడు మటన్ ముక్కలు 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 కింద కోసేస్తున్నాడు. నేను ఎంత కేకేసినా సరే ఫస్ట్ పట్టించుకోలేదు. తర్వాత ఇలా నా వైపు చూసి హాయ్ అని అన్నాడు అనమాట. తర్వాత ఎందుకలా ముక్కలు కోసేస్తున్నావు, ఇప్పుడే ఉంచొచ్చు కదా అంటే, అలా ఉంచొచ్చు కదా అంటే, ఎందుకు ఇలా ఉంటే పాడైపోతుంది, బయట ఎక్కువసేపు ఉండకూడదు ఇది మటను అని చెప్పి చెప్తున్నాడు.
Say subscribe subscribe thank you. So మనకి ఇందులో సబ్స్క్రైబర్స్ రాకపోయినా కానీ డైరెక్ట్గా వచ్చినప్పుడు తెగ సపోర్ట్ చేస్తున్నారన్నమాట. నిజంగా వాళ్ళందరికీ తెలియదు కాబట్టి ఒకవేళ మనం వెళ్ళి దగ్గరుండి అడిగితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. బట్ మనం అలా అడుక్కోకూడదు కాబట్టి సో అలా చేయొద్దు. సో ఎవరికైనా మన వీడియోస్ నచ్చి వాళ్ళంతట వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంతట వాళ్ళు చూసి బాగుందని చెప్పాలి తప్ప మనం వెళ్ళి బతిమాలుకోకూడదు వాళ్ళని. So let's do something. And నా ఫేవరెట్ ప్లేస్ చూడండి, వచ్చేసాను. అండ్
వచ్చేసా.
అన్ని రకాల చిప్స్ ఉంటాయి ఇక్కడ. బట్ మనం ఒక్కటే కొనుక్కోవాలి కాబట్టి ఏదైనా ఒక్కటి తీసుకుందాం. సో నా ఫేవరెట్, యాక్చువల్లీ నా ఫేవరెట్ అంటే ఏముండదు, ఏది తక్కువ రేట్ ఉంటే అది నా ఫేవరెట్ అనమాట. So
wait wait
అందులోంచి ఏదో ఒకటి తీసుకుని వెళ్ళిపోదాం, because ఏదో ఒకటి తినాలనిపిస్తుంది నాకు చిప్స్. ఏదో బాగున్నట్టు ఉంది, తీసుకుందాం. అండ్ ఇలా షాపింగ్ మాల్లో షాపింగ్ అంటే నిజంగా తెలుసా, ఎవరి దగ్గరైనా మనీ లేకపోతే పర్వాలేదు, కానీ మనీ ఎక్కువ తీసుకుని వచ్చారంటే కనుక ఫసాక్ అంటారు కదా, ఏదో సినిమాలో ఫహాద్ ఫాజిల్ చెప్తాడు కదా, super market is a super marketing అని చెప్పి. So exactly what he what they did here, same సినిమాలో ఎలా జరుగుతుంది అంటే చెప్పి సేమ్ అలాగే జరుగుతుంది ఇక్కడ షాపింగ్. మనం ఒక్క సరుకు కొంటాకు వచ్చి రెండు రెండు నాలుగు కొనుక్కున్నట్టుగా వెళ్ళిపోతాం మనకు తెలియకుండానే.
ఇక్కడ కూరగాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే, కీరా, క్యాప్సికమ్, క్యాబేజ్, కాలీఫ్లవర్ అన్నీ ఉన్నాయి మొత్తం ఏ టు జెడ్. బ్రొకోలీ కూడా ఉంది ఆ పక్కన, నేను సరిగ్గా తీయలేదు. ఆ పక్కన ఆడు అలాగే చూస్తున్నాడని చెప్పి ఎందుకు ఇంత ఆక్వర్డ్గా ఉందని చెప్పి నేను తీయలేదు. అన్ని ఇండియన్ కూ కూరగాయలు కూడా మొత్తం వంకాయలు, బెండకాయలు, బీరకాయలు ఏ టు
సో మనకి మధ్యలో ఒకడు వచ్చి వీడియో తీయకు, నువ్వు ఇక్కడ వీడియో తీయకూడదు, వెజిటేబుల్స్ ఇవి అని చెప్పి ఒక చిన్న లైట్గా ఇచ్చాడు. సో మనం ఎవడైనా ఏమైనా మాట్లాడితేనే మాట్లాడలేము, ఆడు వార్నింగ్ ఇచ్చినప్పుడు ఇంకా ఏం చేస్తాం చెప్పండి. అయినా సరే ఇంకొంచెం చూడండి, నేను ఒక కేక్ సెట్ కూడా తీసుకున్నా, ఎంతో కాదు జస్ట్ హాఫ్ కేడీ. అండ్ పైకి వెళ్తున్నాను మళ్ళీని, జస్ట్ ఏమైనా కొనాలనుకుంటే చూస్తా. ఓకే, నేనైతే చూడండి ఇవన్నీ తీసుకున్నాను కానీ మనసు ఒప్పట్లేదు. నాకు ఈ ఈ గోవా జ్యూస్ అంటే చాలా ఇష్టం. కనిపిస్తుందా? గోవా జ్యూస్ అంటే నాకు చాలా అంటే చాలా అన్నిటికంటే బాగా ఇష్టమైనది ఏదైనా జ్యూస్ ఉందంటే అది గోవా జ్యూస్. చూడండి, ఇది తీసుకోవాలని ఉంది, బట్ మళ్ళీ ఇంత బాటిల్ మనకి ఎందుకు అని చెప్పి అనిపిస్తుంది కూడా. బట్ let's take ఇదొకటి. అండ్ మనకు అవసరం లేదు అని అనిపించింది, అంత పర్టికులర్గా తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. సో ఈ రెండు పెట్టేద్దామని అనిపిస్తుంది, ఈ కేక్ ఒకటి ఉంచుకొని. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో గైస్, నాకు అవి తీసుకోవడం కన్నా ఈ జ్యూస్ తీసుకోవడమే కొంచెం వర్త్ అనిపించింది. ఎందుకంటే కొంచెం ఎప్పుడైనా అప్పుడు కొంచెం తాగి తర్వాత కొంచెం తాగడానికి ఉంటుంది. ఐస్ క్రీము చిప్స్ అయితే అలా ఉండవు కదా, ఐస్ క్రీమ్ ఏమో కరిగిపోద్ది, చిప్స్ ఏమో నా మెత్తగా అయిపోతాయి. So let's take this. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒకవేళ మీకు నచ్చితే, ఒకవేళ నాకు ఒకవేళ ఇంత బాగుంది కొంచెం పర్వాలేదు అని అనిపించింది అంటే జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Take video here.
Yeah, yeah. No problem.
You are so beautiful. I I think
Not, not me. Just take your video.
Not me, only only this one, no? Sorry.
Okay, no problem.
Not me, yeah?
Thank you.
<laughs> Give me eight hundred eighty-five riyal. eight hundred eighty-five. Why, you have YouTube channel or what?
Yes, I have YouTube channel.
What's your YouTube name?
AJAY SPEAKS.
Uh, we got up? Has this got up?
Actually, I'm a new YouTuber. I just started a one week ago.
Oh, really? Wow, that's good.
Best of luck, brother.
Best of luck.
If you if you can, thank you.
I'll do subscribe.
Thank
Aji's Bakes. Okay.
thank you thank you so much.
Thank you.
అది మన వీడియో. నేనైతే ట్రై చేశాను మ్యాక్స్ మంచిగా తీయడానికి, అండ్ నాకు అంత సపోర్ట్ లేదు కాబట్టి ఇలా చేతితో పట్టుకుని తీయడం కొంచెం ఇబ్బంది అనిపించింది. But next time I will do better. Okay.